తాగకుండగానే తాతయ్యా
అట్లాగా తాతయ్య
తప్పరాని బాణమని అంటే నేను మది లోపల తలుసుకొని బాణాన్ని ఎక్కువ పెట్టి సంధించినట్టయితే ఏది ముట్టు అంటే అది ముట్టాలి, ఏది కావాలంటే అది కావాలి తాతయ్యా. తప్పరాని బాణం కావాలి, బంగారు బొంగురం కావాలి. బంగారు బొంగురం ఏమి వెయ్యాలని అంటే 80 లక్షల మంది దండు రాని వాళ్ళని అంగబెట్టాలి. సూత్తు ఏమే బంగారు బొంగురం అని అంటే రామగిరికి అంత పర్వతం తీసుకొచ్చి వాళ్ళ ఎన్ను మీద పెట్టాలి తాతయ్యా. అట్లా కాకుండా కానీ ఒకవేళ రేపు ఎవడన్నా బలశాల నాకన్నా బలాజ్ఞుడు నన్ను కొట్టుటానికి వస్తే వాని లోపల సగం బలం నాకు రావాలన్నాడు ఆ పిల్లగాడు. అట్లయితే ఎక్కుతా.
ఆగో మనవడా మనవడా, కీలు కీలుకు వెయ్యనగల బలమిత్తన్నరా, నీ మీద ఎవలైనా ఓడిపోవుడే గాని గెలుచుడనేది లేదురా. ఇగో తప్పరాని బాణమిత్తన్న, బంగారు పట్టుడు వల్ల బంగారు బొంగురమిత్తన్న, ఇగో ఈ తాడిత్తన్న, ఈ దుడ్డు కర్ర ఇత్తన్న, ఆగో నాలుగ మీద నాలుగు అక్షరాలు రాత్తన్న, ఆగో ఎవడు గెలవద్దు అని దీవించి దివనార్తి పెట్టి ఆ బాయిగడ్డలు అటువంటనే గాని ఎక్కరా మనవడు అన్నాడు.
ఎవడు గెలవద్దు నా మీద. ఎక్కు
ఆగో పళ్ళ జడలు పట్టుకొని బాయిగడ్డలు ఎప్పుడు ఎక్క వరకు ఆ మూడు గడియలు మాటలు రాకుండా చేసిండు. మరి పుట్టు చరిత్ర ఈ పిలగానికి ఎట్లా తెలివన్నా అని వీళ్ళది ఢిల్లీ వస్త్రపురి పట్టణము. ఢిల్లీ వస్త్రపురి పట్టణము లోపల ఐదుగురు పంచ పాండవాలు. ఆగో అందరికన్నా పెద్దోడు ధర్మరాజు, రెండో వాడు భీముడు, మూడో వాడు అర్జునుడు, నాలుగో వాడు నకుల చక్రవర్తి భార్య పొన్నాలదేవి.
లే లే.
పొన్నాలదేవి కన్న కొడుకు రాజ రంపాల రాజు. ఆగో రంపాల రాజు కన్న కొడుకు ఈ పిలగాని పేరు పెడతానా అని జగము లోపల పుట్టినవరు నా కొడుక, ఆగో జగభూపాల రాజాని పేరు పెట్టిందే ఓ తల్లులారా. అవ్వలాల అక్కలాల అలకించ దాతలాల, వెనకటోళ్ళు చూసినవా కొడుకులు పుట్టినా బిడ్డలు పుట్టినా దేవుళ్ళకైతే పేర్లు పెట్టుకున్నారు. వెనకటోళ్ళు కొడుకు పుడితే నా కొడుక రాజన్న, నా కొడుక మల్లన్న, నా బిడ్డ ఎల్లవ్వ, నా బిడ్డ పోషవ్వ, నా బిడ్డ మదనవ్వ అని దేవుళ్ళ కలిసే పేర్లు వెనకటోళ్ళు పెట్టుకొని పిలుచుకున్నారు.
మరి ఇప్పటోళ్ళు
ఇప్పటోళ్ళు ఎవరన్నా కొడుకుల బిడ్డల పేర్లు గట్ల పెడతారా?
గడవంటి ముసలులకు మోర తిరుగుతలేదు.
నోరే తిరుగుతలేదు.
ఏమని పెడతారు?
ఉప్పటోళ్ళు కొడుకుల బిడ్డల పేర్లు ఎట్లా పెడతారు? ఏమిరా నా బండి,
ఏమిరా సన్ని,
ఏమిరా నా కన్నీ, ఏమిరా నా నట్టు,
ఏమిరా మున్ని, ఏమిరా బిట్టు,
ఏమిరా నా బిట్టు, ఏమిరా నా వాచరు, ఏమిరా నా వంకబెండు, ఏమిరా నా ఫుట్బాలు,
ఏమిరా నా బోలోటుకు, ఏమిరా నా పైపు, ఏమిరా నా త్రిపుల్ బెండు, ఏ త్రిపుల్ బెండు 2 6.
ఏ 2
ఆగో సిక్స్ల పేరు నైట్ల పేరు పెడతారు, కుక్కల పేరు నక్కల పేరు పెడతారు.
కుక్కల పేరు నక్కల పేరు పెడతారు. బండి అంటే
ఏదన్నా దేవుళ్ళ కలుతుందా పేరు. నడవంతరం చిన్న మోకళ్ళవన్నైంది అయ్యా ఓ పెద్దలారా. నాగడిగా నాగడిగా ఎంత తిన్నావు కొడుక, ఏమిలా నాగడిక అని అటువంటి కానీ పొడిచేటి పొద్దు అని ఉన్నావు. ఇప్పటికైనా అప్పటికైనా కరకర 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 పొద్దు ఒడవంగా ఎవరైతే ఉడుతారో వాళ్ళ ముఖాలన్నీ తేజ కల మీద మెరుతాయట. చీకట రాత్రి ఉట్టుള്ള ముఖాలన్నీ ఇప్పటికైనా అప్పటికైనా ఆగో మబ్బు మబ్బు పాడైతాయి. కథల కాడికొచ్చి నిద్రపోతలే నా బంగారు తల్లు. రారణా చిన్ని తనాయ నా కన్న కొడుక నా సంగ.
ఏ
భగవంతుడు రాగి పత్రము రాసి పిలగాని పందు పొంది ఏనాడు పెట్టిండ్రు. అంతర్ధానమై శంకరుడు వెళ్ళిపోయిందాట. అదే పట్నం లోబడ పరవడి భాగమందు ఏడు చింతల పల్లె ఉన్నది. ఏడు చింతల పల్లె లోపట ఒక్క భామని అంతయ్య పాత పంచంగాలు పట్టుకోయి ఆగో పల్లెకు పైన వేసి రాంగా అదే బాయిగడ్డల మీద కెవంటే కేవ్ కూతలు పెడుతున్నాడు జగభూపాలుడు. జగభూపాలుడు చూసిండు, నాగడిక నాగడిక భావనంతయ్యకు గుండెలకు పిల్లవల్లే నా కడుపు లోపల కొడుకులు లేరు, బిడ్డలు లేరు. రేపు నేను చచ్చిపోయినా, నా భార్య చచ్చిపోయినా మాకు తలకు సుండ పెట్టి తలకొర్రాయి పెట్టి అగ్గి పెట్టి కొడుకు మాకు లేకపాయే. ఆగో ఇయ్య భగవంతుడి వరాన మాకు ఈ అడవి లోపల ఈ కొడుకు దొరికిందా అని ఆ కొడుకుని ఎత్తుకోని రాగిపత్రము పట్టినాడు రామారామో. రాగిపత్రము పట్టినాడు రామారామ.
ఇక పిల్లగాన్ని ఎత్తుకో రామ రామ.
బాలని ఎత్తుకోని రామ రామ.
ఏడు చింతల పల్లె రామ రామ.
అది ఏడు చింతల పల్లె రామ రామ.
ఏడు చింతల పల్లెకు వచ్చిండు ఓ బావా. బామ ఎంతమ్మాయి అందమైన పిల్లగాడు మనకు దొరికిండు. ఈ కొడుకును సాదుకుందాం, పెద్ద చేద్దాము. కన్న ప్రేమల కన్న సాధిన ప్రేమ పెద్ద ఉండాలి అని ఆ బావని అంతయ్య చేతుల అటువంటి అంతమ్మ చేతులు పెడితే, నా కొడక నా కొడక నిన్ను సాదుకుంటావు నా కొడక, ఇప్పటికైనా అప్పటికైనా మొగోడున్న ఇల్లు ఎన్నడి ఎడిపోదు, మోతుకులున్న అడివి ఎన్నడి ఎడిపోదు, నా కొడక నిన్ను సాదుకుంటావా అని పాలియ ఒకదాయి పండబెట్ట ఒకదాయి తోటి సాది పెద్ద ఎత్తే 10 11 21 దినము నాడు బామని అంతయ్యా నాకు జగము లోపల దొరికినవు రా కొడక అని జగభూపాల రాదా అని పేరు పెట్టిండు బామని అంతయ్యో.
భగవంతుడు పెట్టిన పేరే.
భగవంతుడు పెట్టిన పేరు పెట్టుకోని నా కొడుక నిన్ను సాదుకుంటా, నా కొడుక నేను పెద్ద చెయ్యాలి నా కొడుక అని ఆ కొడుకునైనా గాని జ్యోతితానంద జోజో ముకుందా,
జోచుతానంద జోజముకుంద,
జ్యోతితానంద జోజో ముకుందో,
జోచుతానంద జోజముకుంద,
రార పరమానంద రమణి గోవిందా, రార పరమానంద రమణి గోవిందో.
లాలి పరమానంద రామ గోవింద, లాలి పరమానంద రామ గోవింద.
ఎన్నీలగా ఎంగ మంది నడవంగా,
నీలగాయంగ మంది నడవంగా,
ఎన్నీలగా ఎంగ మంది నడవంగో,
నీలగాయంగ మంది నడవంగా.
మందిల నా కొడుకు ముందు కంగాదో.
జోచుతానంద జోజముకుంద, జోచుతానంద జోజముకుంద, లాలి పరమానంద రామ గోవింద.
ఏ కానిగాయల ముద్దు కంటల్ల ముద్దు,
కానిగాయల ముద్దు కంటెల్ల ముద్దు,
కానిగాయల ముద్దు కంటల్ల ముద్దు,
కానిగాయల ముద్దు కంటెల్ల ముద్దు,
కన్నవ కంకర మా కొడుకు ముద్దు,
కన్నవంతం కాడ నా కొడుకు ముద్దు.
ఊరు ఉయ్యాల కట్టి,
ఆ ఊరుకు చెట్టుకు ఉయ్యాల కట్టి,
ఊరు ఉయ్యాల కట్టి,
ఊరుకు చెట్టుకు ఉయ్యాల కట్టి.
ఊరువాడ మీ అమ్మ ఊరు కట్టి
జోచుతానంద జోజముకుంద, జోచుతానంద జోజముకుంద, లాలి పరమానంద రామ గోవింద జో జో.
కొడుకును సాది పెద్ద ఎత్తంటే 5 ఏళ్ల పిలగాడయిండు.
ఆ
నా కొడుక దొంగలకు దోస్తే పోయేది విద్య కాదు, దానం చేస్తే తరిగేది విద్య కాదు, మనిషిని తనమును అంటుకొని ఉండేది ఒక్క విద్య తప్ప మానవ ఎమ్మడి ఏమి ఓదు కొడుక అని ఆ కొడుకుకు అటువంటి అయినా కానీ పలక బల్బమిచ్చి ఎర్రగడ్డ పాడి మీద బల్లల్ల వడగొడితే చేలో ఎర్రగడ్డ రూపాయి
ఆ ఆ ఆ ఏ
ఎర్రగడ్డ రూపాయి ఒకటంటే ఎర్రగడూరు పట్టారు.
ఒకటి ఒకటంటే పిల్లగాడు రెండు అంటాడు, పిల్లగాడు రెండు అంటారు, పిల్లగాడు రెండు అంటారా,
పిల్లగాడు రెండు పట్టారు. పిల్లగాడు రెండు పట్టారు. 6 8 8 అంటాడు.
8 8 అంటాడు.
ఇయ్య ఏడు విత్తలు ఎల్లారంటారా?
ఇద్దరు
6 7 విత్తలు ఎల్లారంటారా?
ఏడు ఇద్దరు ఎల్లారంటారా, 12 ఇద్దరు పాడా నడిచారా, 12 ఏళ్ళ బాలుడు అవుతాడు.
12 విత్తలు పొలగానైతేనా? 12 బాలుడు అవుతాడు. ఇయ్య కత్తి
ఎట్లా ఉన్నాడు, ఎట్లా ఉన్నాడు, ఏడు బల్లెలు సాధన ఎట్లా ఉన్నాడు, నాకు సాధన ఎట్లా ఉన్నాడు.
ఉన్నాడు. ఏడు బల్లెకు సాధన నేర్తా ఉన్నాడు. ఏడు బాపు సాధన నేర్తా ఉన్నాడు. ఇయ్య 12 3 ఉన్నాయి.
12 3 ఉన్నాయి.
ఇయ్య 15 నెలల పిల్లగాడు ఏ పొడిసెటి పొత్తులు పొత్తులు ఉన్నాడు.
15 ఏళ్ళ పిల్లగాడురా పొడిచేటి పొద్దులు పొద్దులు ఉన్నాడు.
12 నెలల పిల్లగాడు పొడిచేటి పొత్తులు వెలిగేడు దీగోలే. 66 వర్ష రేఖలు 36 చంద్ర రేఖలతోటి గురువే సంబరపడ్డాడు. నా కొడుకా నా కొడుకా ఎంత పుట్టుకున్నావు నా కొడుకా, ఏం కాదు నా కొడుకా, గురువును మించిన శిష్యులు అయినవు నా కొడుక.
గురువు, నీకు మించిన ఏం చేయాలి తండ్రి? నీకు నేను ఏం చేయాలి తండ్రి? గోపిక.
ఆగో నా కొడుక నా కొడుక, ఎలా వల్ల కొడుక, ఎవరు పోతున్నావు నా కొడుక.